ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో పర్యటిస్తున్నారు లోక్సభ ప్రతిపక్ష నేత rahul gandhi. hathras బాధితులను కలిశారు, వారితో కాసేపు మాట్లాడారు. మరోవైపు రాహుల్ పర్యటనపై విమర్శలు చేశారు UP deputy CM Brajesh Pathak. Hathras case CBI కోర్టులో ఉందన్న విషయం రాహుల్కు తెలియదన్నారు. యూపీ అభివృద్ధిని అడ్డుకోవడానికి ప్రతిపక్షాలు ఇలా చేస్తున్నాయని మండిపడ్డారు UP deputy CM Brajesh Pathak. ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో పర్యటిస్తున్నారు లోక్సభ ప్రతిపక్ష నేత rahul gandhi. hathras బాధితులను కలిశారు, వారితో కాసేపు మాట్లాడారు. మరోవైపు రాహుల్ పర్యటనపై విమర్శలు చేశారు UP deputy CM Brajesh Pathak. Hathras case CBI కోర్టులో ఉందన్న విషయం రాహుల్కు తెలియదన్నారు. యూపీ అభివృద్ధిని అడ్డుకోవడానికి ప్రతిపక్షాలు ఇలా చేస్తున్నాయని మండిపడ్డారు UP deputy CM Brajesh Pathak.
भाई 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 थोड़ा सा इधर जाओ।
लगातार हम आपको दिखा रहे हैं TV13 India पर आप सीधी तस्वीरें देख रहे हैं rahul gandhi.